జై శ్రీమన్నారాయణ ఆ తర్వాత విశ్వామిత్రుడు వెయ్యి సంవత్సరాల పాటు మళ్ళీ తపస్సు చేస్తాడు అప్పుడు దేవతలంతా బ్రహ్మగారిని తీసుకొని వచ్చి విశ్వామిత్రుడికి ప్రత్యక్షమై అంటారు విశ్వామిత్ర నువ్వు ఋషివి అయ్యావు అని వరాన్ని ప్రసాదిస్తాడు విశ్వామిత్రుడికి అదేం పెద్దగా నచ్చలేదు మళ్ళీ తపస్సు చేస్తాడు ఆ సమయంలో మేనక వస్తుంది విశ్వామిత్రుడు మేనక లోలుడైపోయాడు ఒక పది సంవత్సరాల తర్వాత ఒక్కసారిగా తాను తను చేసినటువంటి పనికి సిగ్గుపడి పశ్చాత్తాపముతోని ఇదంతా కూడా దేవతల ఉపాయమే దేవతలే మేనకని తన మీదికి ఉసికొలిపి పంపారు అని తెలుసుకొని మేనకను కూడా ఏమీ అనకుండానే మేనకను అక్కడ విడిచిపెట్టేసి అప్పుడు విశ్వామిత్రుడు ఉత్తర దిక్కుకి వెడతాడు ఉత్తర దిక్కులో ఉండేటటువంటి కౌశికీ నది ఒడ్డున తీవ్రమైనటువంటి భయంకరమైనటువంటి తపస్సు చేస్తాడు విశ్వామిత్రుడు అప్పుడు దేవతలంతా భయపడి దేవతలు ఋషులు అందరూ కలిసి బ్రహ్మగారి దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేస్తారు హో బ్రహ్మా దయచేసి విశ్వామిత్రుడికి మహర్షిత్వాన్ని ఇవ్వండి అని ప్రార్థన చేస్తారు అప్పుడు బ్రహ్మగారు మళ్ళీ విశ్వామిత్రుడికి ప్రత్యక్షమై మహర్షే మహత్వం ఋషి ముఖ్యత్వం దదామి తవ కౌశిక నీకు మహత్వాన్ని ఋషి ముఖ్యత్వాన్ని ఇస్తున్నాను నువ్వు మహర్షివి అని బ్రహ్మగారు విశ్వామిత్రుడితో అనగానే ఆ సమయములో విశ్వామిత్రుడికి పెద్దగా సంతోషము కలగలేదు అలాగని బాధ పడలేదు కానీ విశ్వామిత్రుడు అంటాడు బ్రహ్మగారితోని బ్రహ్మగారు నేను నా ఇంద్రియములని జయించాను అంటాడు నేను జితేంద్రియుడిని అయ్యాను అని విశ్వామిత్రుడు అనగానే బ్రహ్మ అంటారు ఇంకా నువ్వు జితేంద్రియుడివి కాలేదు అని చెప్పి వెళ్ళిపోతాడు అప్పుడు మళ్ళీ విశ్వామిత్రుడు పట్టుదలతోని భుజాలు పైకెత్తి గాలిని మాత్రమే ఆహారంగా తీసుకుంటూ మళ్ళీ తపస్సు చేస్తాడు శ్రీరామచంద్రుడి యొక్క దివ్యమంగళ విగ్రహాన్ని మనసులో ధ్యానం చేస్తూ ఆ పరమదయాలు అయినటువంటి పరమశివుడు చెప్పినటువంటి పరమ పావన నామాన్ని మనసారా చెప్పుకుందాం శ్రీరామ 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 జై శ్రీమన్నారాయణ భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి ఇక మీకు తిరిగే ఉండదు నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది అందులో ఒక రామాయణ శ్లోకం ఒక గీతా శ్లోకం ఒక విష్ణునామం ఉంటాయి ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజూ లభిస్తుంది అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి జై శ్రీమన్నారాయణ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా నిజమే చెబుతున్నా ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే తవ తప్పకుండా చేస్తా నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే వేడుకుంటా హో శ్రీమన్నారాయణ మాసుచహా ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే వచనం తవ సర్వ శ్రీకృష్ణాపణమూ జై శ్రీమన్నారాయణ